హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో సోమవారం ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది. అయితే సోమవారం ఉపవాసం మీరు ఎలా ఉంటారు ఏంటనేది కామెంట్ చేయండి. నేనైతే సోమవారం ఈవినింగ్ అయితే ముందుగా పూజ చేసుకున్న సామాన్లన్నీ ఇలా నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత తీస్తాను. దాని తర్వాత వంట అయితే చేసుకుంటాను అనమాట. నైట్కి ఉపవాసం చెల్లించాలి కదా. వంట అంతా చేసుకున్న తర్వాత దీపారాధన అన్నీ చేసుకుంటాను. దీపారాధన చేసుకున్న తర్వాత పైన చుక్కను చూసి చుక్కను మొక్కుకున్న తర్వాత స్వామి నీ ఉపవాసం నేను చెల్లిస్తున్నాను అనుకున్న తర్వాతే ఉపవాసం అయితే చెల్లిస్తాను. అయితే ఉపవాసంలో నేను ఆ రోజంతా 2 సార్లు టీ మాత్రమే తాగుతాను. వాటర్ తాగితే కడుపు నిండిపోతుంది అనేసి అయితే వాటర్ తాగను. గొంతుకు ఎండినట్లు ఉంటే ఒక 2-3 చుక్కలు, అదే ఒక బుక్ అంటారు కదా, అలా వాటర్ తాగుతాను అంతే. అది కూడా తులసి దళాలు వేసుకొని. అయితే మీరు సోమవారం ఉపవాసం ఎలా ఉంటారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అంతే ఈ వీడియో. Bye bye.